ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి ఈ యొక్క వాక్య భాగంలో మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకిస్తున్నటువంటి వాగ్దానము క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకును మన కుటుంబాలకును ఆస్వాదించుకొని ఈ వాగ్దాన ప్రకారము జీవించాలని ప్రేమతో మిమ్మలను కోరుచూ ఉంటున్నాను. ఈ యొక్క మాటల్లోని అంతరార్థాలని, ఆత్మీయ సత్యాలను మనం గమనించినట్లయితే అపోస్తులైనటువంటి పేతురు, యేసుక్రీస్తు శిష్యులలో ఒకడైనటువంటి పేతురు ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి అనేక విషయాలను పేతురు ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా క్రీస్తుకు దగ్గరగా జీవించినటువంటి వ్యక్తి ఈ యొక్క పేతురు, క్రీస్తుతో నడిచినటువంటి వ్యక్తి ఈ యొక్క పేతురు. అయినా కూడా ఆ పేతురు ఒకానొక సందర్భంలో మరి క్రీస్తు పునరు మరి మరణించిన తర్వాత తిరిగి తన వృత్తిలోకి పోయినటువంటి వ్యక్తి, క్రీస్తు ఎవరో నేను ఎరుగును అని ముమ్మార్లు బొంకినటువంటి వ్యక్తి ఈ యొక్క పేతురు. అయినా పేతురు దేవుని కొరకు అనేక గొప్ప కార్యాలు చేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే పద్నాలుగో వచనంలో, నేను పరిశుద్ధుడినై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని ఇక్కడ పరిశుద్ధత గురించి పేతురు ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ పంతొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే క్రీస్తు రక్తము చేత క్రీస్తు రక్తము చేత మనము విమోచింపబడింది. అవును ప్రియులారా, ఆ సిలువలో ఆయన చిందించినటువంటి రక్తము ద్వారా మాత్రమే మనకు విమోచన, పాప క్షమాపణ మరి వచ్చి ఉంటున్నది. మన కొరకు క్రీస్తు మరణించాడు. మన కొరకు తన ప్రాణమును మరి ప్రణంగా పెట్టి ఉంటున్నాడు. ఎందుకనగా ఆ రక్తము నిష్కలంకమైనటువంటిది, గొర్రె పిల్ల వంటి ఆ రక్తముగా ఉంటున్నది క్రీస్తు రక్తము. ఆయన నీ కొరకు నా కొరకు ఆయన రక్తము చిందించాడు. ఎందుకనగా మన పాపములను కడిగివేయాలని, మనల్ని పరిశుద్ధులుగా మార్చాలని ఆయన తన రక్తాన్ని నీ కొరకు నా కొరకు ఆయన కార్చి ఉంటున్నాడు. అదే విషయాన్ని మరి ఈ అపోస్తలుడైన పేతురు మరి ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నారు. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకము, ఆయన ఆ రక్తములో ఎలాంటి నిష్కలంకం లేదు, పరిశుద్ధమైనటువంటి రక్తము. ఎందుకనగా క్రీస్తు ఆయన పుట్టుక పరిశుద్ధతతో కూడుకుని ఉంటున్నది. ఆయన జీవించినటువంటి కాలము పరిశుద్ధంగా జీవించాడు. ఆయన మరణం కూడా పరిశుద్ధంగానే ఉంటున్నది. క్రీస్తు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క సిలువను మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ సిలువలో ఆయన చిందించినటువంటి రక్తము ద్వారా మాత్రమే మనకు పాప విమోచన కలిగి ఉంటున్నది. ఈరోజు మనము ఈ స్థితిలో మనం ఉంటున్నామంటే ఆ రోజు ఆయన చేసినటువంటి త్యాగము, క్రీస్తు చేసినటువంటి ఆ యొక్క అమూల్యమైనటువంటి అసాధారణమైనటువంటి త్యాగం వల్ల ఈరోజు నీవు నేను ఈ స్థితిలో ఉంటున్నాం. ఈ స్థితికి కారణము క్రీస్తు అయి ఉంటున్నాడు. మనం జీవిస్తూ ఉంటున్నామంటే అది క్రీస్తువే మరి కారణమై ఉంటున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఆయన రక్తము చేత మాత్రమే మనం విమోచింపబడి ఉంటున్నాము, మనం రక్షింపబడి ఉంటున్నాము. మన పాపములను ఆయన సిలువ పైన మోసి ఉంటున్నాడు. ఇంత గొప్ప త్యాగము చేసినటువంటి త్యాగమూర్తికి మనం ఏం చేస్తుంటున్నాం? మన హృదయాలను ఆయన సమర్పించుకొని సజీవ యాగముగా ఆయన ఆరాధించేటువంటి వారిగా, ఆయన మహింపరిచేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్న. దేవుడి యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చిన గాక. ఆమేన్.